బుడపోరగాలు బజారు తిరిగితే అమ్మో నా పిల్లలు ఏదో ఆగమవుతారు ఏం కథో అని తల్లిదండ్రులు అబ్బో నీ దండం పెట్టి కంటికి రెప్పోలే కాపాడుకుంటూ తిరుగుతారు. కానీ ఇంట్లో కూర్చోబెట్టి నిట్ట నిలువున తల్లిదండ్రులే పోరగాళ్ళను ఆగం చేస్తుర్రులా. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం. ఓ ఫేస్బుక్ మా ఫేస్బుక్ విశ్వానికే అయినావు నువ్వు పెద్ద దిక్కు. సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. జగమంతా మా జేబులో పెట్టి అరచేతిలో కలియుగం అంత కళ్ళ చూపిస్తావు ఫేస్బుక్. పక్క మించి లేస్తేనే నీ ముఖం చూస్తారు ఫేస్బుక్. అమ్మని కాదంటుర్రు, అయ్యని కాదంటుర్రు, పాలు బజాకము పెద్ద పోనే కావాలంటుర్రు. ఈ పెద్ద పోన్ల మూతి పెట్టి పొద్దున్నాక గెలికి ఆగవైతున్నారా బుడ్డ పోరగాళ్ళు దేవుడు. ఇక మరి ఈ పెద్ద పోను ఎవడు కనిపెట్టిండో వాని కడుపు చల్లకుండా పొద్దు లేదు, మాపు లేదు, ఏ పని మీద సోయి లేదు దేవుడు. మూలకుండా ముసల్దానికైనా పెద్ద పోరం చూస్తేనే పానం నిమ్మలమవుతుందటరా దేవుడా. ఇక మరి గిసవంటి కాలము గిసవంటి రోజులు వచ్చినాయి. ఆఖరికి బుడ్డ పోరగాళ్ళు కూడా ఇక చూస్తుర్రా ఎట్లా ఫోన్ల మూతి పెట్టి ఎట్లా గెలుకుతుర్రా. ఇరుగును పట్టించుకుంటలేరు, పొరుగును పట్టించుకుంటలేరు, బువ్వ తింటలేరు, బుగ్గి తింటలేరు, చదువు మీద ధ్యాస లేదు, రాసుకోవాలన్న సోయి లేదు. ఇదే పాలు పతాకము phone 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 phone. ఈ ఫోను మీద మరి మనాది పెట్టుకొని బుడ్డ పోరగాళ్ళకు రంది రోగం రాకపోతే ఇంకేముందుల్లా. కళ్ళు ఖరాబు కాబట్టి ఎందుకు కావు, అద్దాలు వస్తున్నాయి అంటే ఎందుకు రావు. ఇంకో గీ కథలు నడుస్తున్నాయి. ఇప్పటికైనా తల్లిదండ్రులు ఆలోచన చేసి పోరగాళ్ళను మాత్రము ఈ ఫోన్లకు దూరం చేస్తేనే ఏమన్నా బాగుపడతారు, లేకపోతే గంగర కలిసినట్టే వీళ్ళ జీవితాలు. పో.
పిల్లలు మీకు ఎన్నిసార్లు చెప్పిండ్రా సార్ మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెడితే నాకు కంప్లైంట్ చేయమని చెప్పినా లేదా? ఇట్లా భయపడతారు కదా.
ఈ కుర్రాడు కొంచెం కొంచెంగా తోడేలులాగా మారిపోతూ ఉంటాడు. దీనివల్ల అతను రోజు బాగానే కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అతని గోళ్ళను కూడా కట్ చేసుకోవాల్సి వస్తుంది.
మిమ్మల్ని కొట్టలేదు సార్.
పూర్తిగా
నిజమా సార్? సార్ మళ్ళీ కొట్టలే. మరి మీ నాన్న ఎందుకు తీసుకొచ్చినావా?
అతను అతని పరిస్థితికి ఏం చేయాలో, ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు అతని.